Hello, welcome to Khaduru kitchen. ఈరోజు నేను బోటి మునక్కాయ కూర చేస్తున్నానండి. ముందుగా కుక్కర్ పొయ్యి మీద పెట్టి దాంట్లో ఆయిల్ పోసి చెక్క మొగ్గ వేసేసుకోవాలండి. ఆయిల్లో వేసేసుకోవాలి. అలా కొంచెం ఫ్రై అవనివ్వాలి. తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవాలండి. అన్నీ బాగా వాడనివ్వాలి. వాడాలంటే ఎక్కువ కాదండి, కొంచెం తేలికైన వరకు వాడితే చాలు. వాడిపోయినాయి ఉల్లిపాయలు. ఇంత మాత్రం వాడితే చాలండి. ఇలాగా కొంచెం తేలిక పడితే చాలు. ఇప్పుడు ఒక రెండు టమాటాలు కోసి వేసేసుకోవాలండి. అవి కూడా మెత్తంగా ఫ్రై అయిపోవాలండి టమాటాలు కూడా. కొబ్బరి ముక్క వేసేసుకోండి, మెత్తంగా దంచి పెట్టుకోండి, మిక్సీ పట్టేసుకోండి. ఏనండి టమాటాలు మెత్తంగా వాడిపోయినాయండి. ఇలా మెత్తంగా అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కొంచెం పెద్ద స్పూను, పెద్ద స్పూన్తో వేసుకుంటే ఒక స్పూన్ అయితే వేసుకుంటే సరిపోద్దండి. వేసి బాగా కలుపుకుంటూ వాడ్చుకోవాలండి. మాడకుండా చూసుకోండి, పచ్చి వాసన పోయే వరకు వేపాలి. ఇదిగోనండి, మసాలా కూడా వేగిపోయింది, పచ్చి వాసన అనేది పోయిందండి. మసాలా వేగిపోతే ఆయిల్ పైకి తేలిద్దండి, తేలితే మసాలా వేగిపోయినట్టు. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న బోటి అండి.
ముందుగా దీంట్లో ఉడకాలండి కాసేపు. ఉడికితే వాటర్ అనేది దాంట్లో ఊరిద్దండి. వాటర్ ఊరిన తర్వాత అది చూసుకొని మనం వాటర్ పోసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం అండి. వాటర్ చూడండి ఎలా ఊరుతుందో. ఇంకొంచెం అయిన తర్వాత మనం వాటర్ పోసి ఉప్పు కారం వేసేద్దాం. నుండి ఉడికిపోయింది అది కొంచెం. ఇప్పుడు పసుపు అర స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక మూడు స్పూన్లు వేసుకోవాలండి కారము. ధనియాల పొడి కూడా కారంలోనే వేసేసుకుంటానండి నేను. మీరు ఒక స్పూను ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు వాటర్ పోసేసుకోండి. అదంతా మునిగేటట్టు వాటర్ పోసుకొని మూత పెట్టేసేయాలి.
ఇప్పుడు నేను పది విజిల్కి అయితే పెట్టానండి. అది బోటి కూర అనేది మెత్తగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత ఇప్పుడు మెత్తగా నూరుకున్న కొబ్బరి వేసాను. తర్వాత మునక్కాయలు వేసాను. అది కూడా వేసి మునక్కాయలు వేసేసాను. అది మెత్తగా ఉడికిపోయినాయండి. ఉడికిన తర్వాత ఇలా చూసుకొని కూర చిక్కంగా పడిందా అని చూసుకొని ఇలా ఇంత మాత్రం చిక్కంగా వస్తే చాలండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని దించేసుకోవడమేనండి. అంతేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.